అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి వాలంటీర్లకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ నెల 1వ తారీఖు నుంచి కూడా, అంటే వచ్చే నెల 1వ తారీఖు నుంచి కూడా వాళ్ళు ఉద్యోగంలోకి జాయిన్ అవ్వచ్చు. అలాగే వారికి 2 నెలల జీతంతో పాటు ప్రతి నెల కూడా 10,000 రూపాయల జీతాన్ని ఇవ్వాలని నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయమని మరొకసారి స్పష్టం చేశారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని అయితే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో దాదాపు 2 లక్షల పై చిలుకు వాలంటీర్లు అయితే మనకు ఉద్యోగాలు అయితే ఉండేవారు. ఇక కొత్త ప్రభుత్వం వచ్చాక వాలంటీర్లను అయితే పక్కన పెట్టి సచివాలయ ఉద్యోగస్తుల ద్వారానే పనులు అయితే చేయించుకుంటుందన్నమాట. ఈ నేపథ్యంలో వాలంటీర్లందరూ కూడా ఎక్కడికెక్కడ ధర్నాలు అయితే చేస్తున్నారు. మాకు ఎన్నికల మేనిఫెస్టోలో మన సీఎం గారు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలి. ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తాం, ప్రతి నెల కూడా జీతం 10,000 రూపాయలు ఇస్తామని కూడా ఆయన మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం మమ్మల్ని అందరినీ కూడా తిరిగి విధుల్లోకి తీసుకుని మాకు న్యాయం చేయాలని కూడా వాలంటీర్లందరూ కూడా కోరుతున్నారనమాట. ఇక ఎట్టకేలకు ఈ నెల 28న జరిగే కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని మనకు వాలంటీర్లందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాలని నిర్ణయం తీసుకుందనమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ నెల 28న జరిగే కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని వచ్చే నెల 1వ తారీఖు నుంచి కూడా మనకు వాలంటీర్లందరినీ కూడా ఉద్యోగాల్లోకి తీసుకుని వారికి మేలు చేస్తామని, వారికి ప్రతి నెల కూడా జీతం ఇస్తామని, ఇప్పటికి 2 నెలల జీతాన్ని కూడా వారికి బోనస్గా ఇస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లకు సంబంధించి వచ్చిన మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.